Hi, welcome back to my YouTube channel Gowthu mini entertainments. అందరికీ నమస్కారము, నేను మీ గౌతమి. ఈ వీడియోలో మీరు దసరా మేము ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నామో చూసేయండి.
దసరా రోజు ఉదయం ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. నేను మాత్రం ఉదయాన్నే లేచి స్నానం చేసుకొని రెడీ అయిపోయి బయటికి వెళ్తున్నాను అనమాట. దసరా పండుగ రోజు కావాల్సిన కొన్ని వస్తువులు తీసుకోలేదు. మామూలుగా అయితే నేను దసరా ముందు రోజు ఈవినింగే వెళ్ళి షాపింగ్ చేసి వచ్చేసేదాన్ని. బట్ ఈసారి కుదరలేదు వర్షం పడడం వల్ల. అందుకోసమే మార్నింగ్ 7, 7:30 ఆ టైంలో నేను ఇంకా బయటకు వచ్చాను అనమాట. ఇది వచ్చేసి సర్కిల్. ఈ సర్కిల్లో మనకి ఫ్రూట్స్, ఫ్లవర్స్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. సో అందుకోసమే నేను ఇంకా ఫస్ట్ మామిడాకులు తీసుకుందామని చెప్పేసి వెళ్ళాను. చూడండి, మార్నింగే కాబట్టి అంతమంది జనాలు లేవు. అదే ఈవినింగ్ అయితే ఖచ్చితంగా ఫుల్ ట్రాఫిక్ ఉంటుండే ఇక్కడ. సో అందుకోసమే ఫస్ట్ ఇంకా మామిడాకులు, తర్వాత అరటాకులు తీసుకుందామని చెప్పేసి ఇక్కడికి వచ్చేసాను. ఇక్కడ నేను బార్గెన్ చేసి 20 రూపీస్కి అరటాకులు, తర్వాత 20 రూపీస్కి మామిడాకులు తీసుకొని అక్కడ నుంచి పూల షాప్కి వచ్చాను పూలు తీసుకుందామని. ఇక్కడ చెండు పూలు వచ్చేసి కిలో 150 అమ్ముతున్నారు ఆత్మకూరులో. మీ ఊర్లో ఎంత అమ్ముతున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఫ్లవర్స్ తీసుకున్నాను. ఆ తర్వాత అక్కడ నుంచి స్వీట్స్ తీసుకున్నాను తీసుకోవడానికి అని చెప్పేసి స్వీట్ షాప్కి వచ్చేసాను. ఇక్కడ ఒక హాఫ్ కిలో స్వీట్ తీసుకున్నాను. అన్ని రకాల స్వీట్స్ ఉంటాయి కదా, అలా ప్యాక్ చేయించాను అనమాట. ఒకటే స్వీట్ ఎందుకని చెప్పేసి ఆల్ టైప్ స్వీట్స్ అన్నీ ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. ఇంకా మార్నింగ్ 7:30 ఆ టైంలోనే కాబట్టి చాలా వరకు షాప్స్ క్లోజ్లో ఉండే. ఇంకా నేను ఇక్కడ నెయ్యి తీసుకోవాలన్నమాట. నార్మల్గా నేను రెగ్యులర్గా వెళ్ళే షాపు క్లోజ్లో ఉంది కాబట్టి నేను ఇంకా ఈరోజు కొత్త షాప్కి వెళ్తున్నాను అనమాట. ఇంకా ఈ షాప్లో నేను దొడ్ల ఘీ అడిగాను, బట్ లేదని చెప్పారు. బట్ ఏదో ఒకటిలే అని చెప్పేసి లాస్ట్కి ఇంకా GRB ఘీ తీసుకొని ఇంకా అక్కడ నుంచి బయలుదేరేసి వచ్చాను. ఇంకా నేను బజ్జీలు అలాగే టెంకాయలు తీసుకునేది ఉండే. దారిలో ఫస్ట్ కొయా హోటల్ ఉంది కాబట్టి ఇక్కడ బజ్జీలు తీసుకుందామని వచ్చాను. ఈ హోటల్లో ఉగ్గాని బజ్జీ చాలా ఫేమస్. అదేవిధంగా ఇంకా నేను బజ్జీలు తీసుకొని అలాగే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ కూడా తీసుకున్నాను. బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి ఇక్కడ నేను వడ అండ్ ఇడ్లీ తీసుకున్నాను. ఇక్కడ వడ అయితే చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా ట్రై చేసింటే నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. ఇంకా అక్కడ నుంచి దారిలో టెంకాయలు తీసుకుందామని వచ్చాను. ఇక్కడ టెంకాయ సైజ్ అయితే చాలా లావుగుంది. టెంకాయ రేట్ కూడా అలాగే ఉందన్నమాట. ఒక్కొక్క టెంకాయ 50 రూపీస్ పడింది ఇక్కడ. ఇంకా 2 టెంకాయలు తీసుకొని ఇంకా అక్కడ నుంచి ఇంకా మొత్తానికి అన్నీ తీసేసుకున్నాను సరుకులు. సో అక్కడ నుంచి ఇంకా ఇంటికి స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇంటికి వచ్చి కాసేపు అట్లా బ్రేక్ తీసుకొని కాఫీ తాగేసి ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఇంకా ఇక్కడ తోరణాలు కట్టడానికి మామిడాకులు కడుతున్నాను అనమాట. ఇంకా మామిడాకులు కట్టేసిన తర్వాత కూడా ఇంకా చాలా పని ఉంది. ఇంకా పండగ అంటే ఖచ్చితంగా పని అవి ఇవి ఉంటుంది కదా. సో అందుకోసమే ఫస్ట్ ఇది ఫినిష్ చేద్దామని ఇంకా తోరణాలు కట్టేసి తర్వాత పూలు అల్లుదామని చెప్పేసి ఇంకా కూర్చున్నాను. ఫస్ట్ మా ఇప్పుడు పెద్దలకి సాంబ్రాణి వేస్తాం కదా, సో అందుకోసమే వాళ్ళకి మాల తయారు చేద్దామని చెప్పేసి చెండు పూలు తీసుకొని ఈ విధంగా మాలను తయారు చేస్తున్నాను. రెండు పటాలు ఉన్నాయి కాబట్టి రెండు పటాలకి సరిపోయే విధంగా మాలను కడుతున్నాను ఇక్కడ.
హాయ్ ఫ్రెండ్స్కి, హాయ్ ఫ్రెండ్స్.
ఇంకా నేను ఇక్కడ వీడియో పెట్టుకొని పూలు కుట్టుకుంటా ఉంటే రిష్క వచ్చిందనమాట. సరే రిష్కతో మాట్లాడిద్దామని చెప్పేసి కొంచెం ట్రై చేస్తుంటే అది మూడ్ ఆఫ్లో ఉంది. ఎందుకంటే తన చేతిలో ఉన్న చెప్పులు కొత్త చెప్పులు అనమాట, అవి తన తమ్ముడివి. తనకు పట్టట్లేదు, నాకు వెయ్యి నాకు వెయ్యి అని అడుగుతుంది అనమాట. నాకు వేయడానికి అవ్వదు, దాని సైజ్ కాదనమాట ముందు వేయడానికి. సో అందుకోసమే వేయలేదని చెప్పేసి ఇంకా అలా అలిగి కూర్చుంది. ఒక్కరు ఉంటే ఏమంత మనకు అనిపించదు, కానీ ఇద్దరు ముగ్గురు పిల్లలు ఇంట్లో ఉంటే ఖచ్చితంగా వాళ్ళు కొట్టుకుంటూనే ఉంటారు. చూడండి ఇక్కడ కూడా ఒక వస్తువు కోసం ఇద్దరు ఎలా గుంజుకుంటున్నారో.
ఏయ్ ఏయ్ ఏయ్, చూడు వీళ్ళు.
చూసారా ఒక్క వస్తువు కోసం ఏ విధంగా గొడవ పడుతున్నారో. అంతేనండి, ఒక్కరు ఏదైనా తీసుకున్నారంటే అదే కావాలని ఇంకొకరు కూడా ఏడుస్తారు. మొత్తం ఇప్పుడు నలుగురు కదా ఇంట్లో పిల్లలు, రచ్చ మామూలుగా చేయరనమాట పిల్లలందరూ కలిసి. ఇంకా ఇక్కడ మా పెద్దక్క పటాలు తుడుస్తుంది, పూజకి సిద్ధం చేస్తుంది అనమాట మొత్తము. ఇంకా అక్క ఇక్కడ చేస్తుంది కదా అని చెప్పేసి ఇంకా దుర్గాష్టమి రోజు నేను బండ్లను పూజించలేదు, సో అందుకోసమే దసరా రోజు పూజిద్దామని చెప్పేసి ఇంకా బండ్లను క్లీన్ చేసుకున్నాను. మార్నింగే బండ్లను క్లీన్ చేసుకొని ఇప్పుడు అక్కడ పూలదండలు కుట్టాను కదా పటాలకి, సో అదే విధంగా బండ్లకి కూడా ఒక 8 చెండ్లు అలా వేసి దండల్లా కట్టాను. అవతలది మా మామ వాళ్ళ బండి, ఇది మా డాడీ బండి. ఇంకా రెండింటికి పూజ చేద్దామని చెప్పేసి పూజ స్టార్ట్ చేశాను. దండలు కట్టడం అయిపోయిన వెంటనే ఇంకా ఊదిగడ్డీలు వెలిగించి ఊదిగడ్డీలు తిప్పేశాను. హారతి ఇవ్వడానికి ఇంకా ఇక్కడ టెంకాయ మీదనే కర్పూరం బిళ్ళలు పెట్టి ఒక 5 సార్లు తిప్పేసి ఇంకా టెంకాయ గట్టిగా కొట్టేశాను. నార్మల్గా టెంకాయ నార్మల్గా కొట్టకూడదు, నార్మల్గా దేవుళ్ళకి కొడతాం కదా, ఆ విధంగా కాకుండా టెంకాయని ఇసిరేసి పగలగొట్టాలన్నమాట. ఈ విషయం ఎంతమందికి తెలుసు ఎంతమందికి తెలియదో నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. బండి ఇట్లా నేను ఇసిరి కొడితే బండికి తగులుతుంది కదా అని చెప్పేసి బండిని కొంచెం కదిలిచ్చి ఆ తర్వాత టెంకాయ ఇంకా బండ్లకు పూజ చేయడం అయిపోయింది. ఇంకా ఇక్కడ సాంబ్రానికి రెడీ చేస్తుంది అనమాట మా అమ్మ. ఇంకా ఆ తర్వాత ఇంకొకసారి టెంపుల్ దగ్గరికి కూడా వెళ్ళాను. వెళ్ళి ఇక్కడ కూడా ఆల్మోస్ట్ మొత్తం రెడీ అయిపోయింది. ఇంకా ప్రసాదాలు పెట్టి పూజించుకోవాలి. సో ఫస్ట్ ఇక్కడ మేము సాంబ్రాణి వేసుకుంటాం కాబట్టి ఫస్ట్ సాంబ్రాణి వేసిన తర్వాతనే దేవుడికి నైవేద్యం పెడతాము. ఇక్కడ అందరు వెయిట్ చేస్తున్నాము, ఇంకా స్టార్ట్ టైం అయిపోతుంది కదా, తొందర తొందర సాంబ్రాణి వేసేద్దామని చెప్పేసి. ఇంకా మా మమ్మీ నిప్పులు తీసుకొని పోయి పెట్టిన వెంటనే ఇంకా రెడీగా సాంబ్రాణి వేసేసాము. హాయ్ చిట్కీ చుట్కీ, హాయ్ చిట్కీ అంటే భలే నవ్వుతుంది. ఇంకా మొత్తం రెడీ అయిపోయింది. సో ఇక్కడ ఫస్ట్ వచ్చేసి భక్షాలు, రైస్, నెయ్యి అవన్నీ కలిపి ఒక ముద్దలాగా చేసి నిప్పుల మీద పెడతారు. ఇది ఆల్రెడీ ప్రాసెస్ మొత్తం నేను లాస్ట్ ఇయర్ వీడియోలో చెప్పాను, ఎవరైనా చూడకపోతే లాస్ట్ ఇయర్ వీడియో వెళ్ళి చూడండి. ఇక్కడ మా డాడీ కొంచెం కలుపుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి మా మమ్మీ కలుపుతుంది. ఇంకా మా అక్క వచ్చేసి మా డాడీకి బొట్టు పెట్టేసింది. ఇంకా తర్వాత మా మమ్మీ కలిపిస్తుంటే ఇంకా మా డాడీ ఇంకా ఈ విధంగా పెట్టేశాడనమాట. ఆ నెయ్యిని కూడా దానిపైన వేసేసారు. నెయ్యిని వేసేసిన తర్వాత ఇది మందు, వాళ్ళకి ఇష్టమైన మందు. ఆ తర్వాత వాళ్ళు తాగే బీడీలు కానీ సిగరెట్ కానీ ఏమన్నా ఉన్నా కానీ అలా వెలిగించి పెట్టేస్తారు. ఇంకా ఆ తర్వాత మా డాడీ ఇవన్నీ చేసి ఇంకా సాంబ్రాణి వేశారు. లాస్ట్కి సాంబ్రాణి వేసుకొని మొక్కుకున్నారు. ఇంకా ఇదంతా ప్రాసెస్ మేము చెయ్యము కానీ జస్ట్ పిల్లలమైన మేము సాంబ్రాణి మాత్రం వేసి మొక్కుకుంటాము. ఇంకా మా అమ్మ ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసి ఆ తర్వాత మళ్ళీ సాంబ్రాణి వేసి టెంకాయ కొట్టేసింది. టెంకాయ కొట్టిన తర్వాత ఇంకా వాళ్ళ కోసం అని తెచ్చిన స్వీట్స్, హాట్ బజ్జీలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ మా డాడీ పెట్టలేదు. ఇంకా మా మమ్మీ కొద్ది కొద్దిగా తీసి అవన్నీ నిప్పుల మీద పెడుతుంది, అంటే వాళ్ళు స్వీకరించాలి అన్న విధంగా అనమాట. ఇంక ఇక్కడ బీటా చూడండి ఎంత బాగా నవ్వుకుంటూ హ్యాపీగా ఉందో. ఇంకా ఇప్పుడు ఇంటి పెద్ద అల్లుడు, పెద్ద కూతురు, పిల్లలు వాళ్ళు వేస్తున్నారనమాట సాంబ్రాణి. వాళ్ళు వేయడం అయిపోయిన తర్వాత మళ్ళీ చిన్న మామ, చిన్నక్క వాళ్ళ పిల్లలు సాంబ్రాణి వేశారు. వాళ్ళందరూ వేయడం అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్ నేనన్నమాట. నేను కూడా పెద్దలకు సాంబ్రాణి వేసుకొని మొక్కుకున్నాను అనమాట. ఇంకా అక్కడ పెద్దలకు సాంబ్రాణి వేయడం అయిపోయిన వెంటనే ఇంకా మళ్ళీ పూజ గదిలోకి వచ్చి పూజ చేయడం స్టార్ట్ చేసింది మా మమ్మీ. ఇంకా దేవుడికి నైవేద్యాలు పెట్టేసి ఆ తర్వాత టెంకాయ కొట్టేసి దేవుడికి హారతి ఇచ్చి ఇంకా మా మమ్మీ పూజ కంప్లీట్ చేసింది. ఇంకా ఆ తర్వాత నేను కూడా వెళ్ళి దేవుడి దగ్గర ఉన్న హారతి తీసుకొని దేవుడికి మొక్కుకున్నాను. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇంకా తర్వాత వెంటనే ఇంకా తినడానికి కూర్చున్నాము. ఇక్కడ నేను ప్రసాదం చూపిస్తున్నాను. ఈ ప్రసాదం వచ్చేసి సాంబ్రాణి వేసాం కదా, దానికి సంబంధించింది. ఇంకా మొక్కుకొని ప్రసాదాన్ని స్వీకరించాను. ఇంకా ప్రసాదం స్వీకరించిన వెంటనే ఇంకా మేమందరం తినడానికి కూర్చున్నాము. నార్మల్గా పండగల రోజు బ్రేక్ఫాస్ట్ చేసుకోమన్నమాట, ఇంకా డైరెక్ట్ లంచ్ చేసేస్తాము. ఎందుకంటే అప్పటికి 11, 12 అవుతుందన్నమాట పూజ కంప్లీట్ అయ్యి మొత్తం కంప్లీట్ అయ్యే లోపల. సో అందుకోసమే ఇక్కడ లంచ్కే కూర్చున్నాము. ఇంకా అందరం అరటాకులో భోజనం చేస్తున్నాము. అందరితో పాటు నేను కూడా తినడానికి కూర్చున్నాను. ఏమంటే ఇంకా మార్నింగ్ తెచ్చిన బ్రేక్ఫాస్ట్లో దోశ మిగిలిపోయిందనమాట. సో అందుకోసమే నేను ఇంకా దోశ లవర్ని కాబట్టి ఫస్ట్ దోశ తిందామని చెప్పేసి దోశ తింటున్నాను. దోశ తినడం అయిపోయిన తర్వాత నేను కూడా లెమన్ రైస్ ఆలుతో తిన్నాను. ఇంకా అప్పటికే నాకు కడుపు నిండిపోయింది. సో తర్వాత తినొచ్చులే అని చెప్పేసి ఇంకా నేను అక్కడితో స్టాప్ చేశాను.
రిషి, రిషి దేక్. హాయ్. ఏ చిచ్చి కాదు. ఓకే. ఏం తింటున్నావు?
అన్నం.
ఇంకా?
ఆ రిషికాను ఏం తింటున్నావు అని అడిగితే మాత్రం ఖచ్చితంగా తను చెప్పే మూడే మూడు సమాధానాలు: అన్నము, పప్పు, చిచ్చి. ఆ రోజు చికెన్ పెట్టకపోయినా కానీ అది చిచ్చి తిన్నాననే చెప్తుంది. సో ఈ వీడియోలో కూడా అలాగే చెప్తుంది.
మేగున్.
మాషి.
తూ?
ఇషి.
ఇషి కే తూ? ఓకే.
పుట్టమ్మ.
हैं? अज्जी? अज्जी? హ్యాపీ హ్యాపీ దసరా కే, హ్యాపీ దసరా.
అప్పు దసరా.
దసరా. हैं?
మా మమ్మీ అందరికీ వడ్డించి అందరు తినడం అయిపోయిన తర్వాత లాస్ట్లో తింటుంది. ఎవ్రీ టైం అంతే తను. ఇంకా మేము రెండు ఆ టైంలో వచ్చేసి ఇంకా మా పెద్దమ్మమ్మ బయటికి వెళ్ళాడనమాట రిషికని తీసుకొని. ఇంకా
ఐస్ క్రీమ్స్ తీసుకొని వచ్చాడు మా పెద్ద మామ. ఇంకా అందరం తీసుకొని ఐస్ క్రీమ్స్ తింటున్నాము. ఇంకా నేను ఇక్కడ కెమెరా ఆన్ చేసుకుని ఐస్ క్రీమ్ తింటుంటే రిషిక నా దగ్గరకు వచ్చింది తీసిమ్మని. సర్లే అని చెప్పేసి ఫస్ట్ రిషికకి తీసిచ్చి ఆ తర్వాత ఇంకా నేను కూడా తీసుకొని ఐస్ క్రీమ్ తింటున్నాను. చూడండి, నేను ఎలా చేస్తే అలాగే చేస్తుంది వీడియోలో.
ఎవరిష్టం నీకు? మాసి ఇష్టమా? ఓకే. ఎందుకు ఇష్టం మాసి?
ఇంకా అలా తనతో కాసేపు మాట్లాడుకుంటూ ఐస్ క్రీమ్ తిన్నాను. ఇంకా ఇంట్లో వాళ్ళు కూడా అందరూ ఐస్ క్రీమ్ తింటున్నారు చూడండి. వాయిస్ ఓవర్ కొంచెం స్లోగా, నిదానంగా, సౌండ్ తక్కువతో వినిపిస్తుంది కదా, ఎందుకంటే నేను ఈ వాయిస్ ఓవర్ పడుకొని లేచిన తర్వాత రికార్డ్ చేస్తున్నాను. సో అందుకోసమే అలా వస్తుంది, ఓకేనా? ఇంకా అందరూ కలిసారు కదా అని చెప్పేసి కాసేపు కొన్ని విషయాల గురించి మాట్లాడుకున్నారు. ఇంకా ఆ తర్వాత సాయంత్రము మా పెద్దక్క వాళ్ళు వెలుగోడుకు వెళ్ళారు. అదేవిధంగా మా చిన్న మామ, చిన్నోడు కూడా నల్లగల్వకి వెళ్ళిపోయారు. ఇంకా నేను, మా చిన్నక్క టెంపుల్కి వెళ్దామని అనుకున్నాము. సో టెంపుల్కి ఇలా సింపుల్గా రెడీ అయ్యాను. నేను, రిషిక, మా చిన్నక్క, చుట్కి నలుగురం వెళ్తున్నాము టెంపుల్కి. ఇంకా స్కూటీ అవైలబుల్లో లేకపోవడం వల్ల నేను, మా అక్క నడుచుకుంటూనే వెళ్తున్నాము. చుట్కీని నేను ఎత్తుకున్నాను, రిషికని మా అక్క పట్టుకొని నడుచుకుంటూ వస్తుంది. చూస్తున్నారుగా, టెంపుల్ అని చెప్పాను కదా, లేదండి, ఇక్కడ ఇంతకుముందు వినాయకుల విగ్రహాన్ని నిలబెట్టేవాళ్ళు, ఈసారి అమ్మవారి విగ్రహాన్ని కూడా పెట్టి పూజిస్తున్నారు. సో మేము ఒకసారి చూద్దాం. ఇది సెకండ్ టైం అనుకుంటా వీళ్ళు పెట్టడము, నేనైతే ఇక్కడికి రావడం ఫస్ట్ టైము. చూడండి, అమ్మవారు ఎంత బాగా కనిపిస్తున్నారో కదా.
ఇంకా తర్వాత నేను ఇంకా అక్క ఇద్దరం వెళ్ళి మొక్కుకున్నాం అక్కడ. ఇంకా వీడియో తీసుకోవడానికి అంత సరిగ్గా అనిపించలేదు, సో అందుకోసమే నేను ఈ వీడియోలో కనిపించట్లేదు, నేనే వీడియో షూట్ చేస్తున్నాను. ఇంకా దేవుణ్ణి మొక్కుకున్న తర్వాత అక్కడ వాళ్ళు ప్రసాదంతో పాటు 2 బ్యాంగిల్స్ని కూడా ఇచ్చారు. ఇంకా నేను కూడా ఒకసారి వీడియోలో కనిపిద్దామని సెల్ఫీ మోడ్ ఆన్ చేసుకొని ఒకసారి ఒక క్లిప్ తీసుకున్నాను. ఇంకా ఇంటి వరకు పోవడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా అక్కడే కూర్చొని ఫస్ట్ కొద్దిగా ప్రసాదం స్వీకరించాము. ప్రసాదం తీసుకున్న తర్వాత ఇంకా అక్కడ 2 బ్యాంగిల్స్ ఇచ్చారని చెప్పాను కదా, ఇంకా ఆ 2 బ్యాంగిల్స్ కూడా మా అక్కతో పాటు మా అక్క చేతుల మీదుగా నేను వేయించుకున్నాను. ఇంకా నాకు వేసిన తర్వాత తనకిచ్చిన బ్యాంగిల్స్ కూడా తను వేసుకుంది. ఇంకొకసారి ఒక క్లిప్ తీస్తూ ఉన్నాను అనమాట, మళ్ళీ ఒకసారి చూద్దామని. క్లిప్ తీసిన తర్వాత చూడండి ఇక్కడ. ఆమె వీడియోలో నేను కూడా పడుతున్నా అని నవ్వుకుంటుంది. ఇంకా తర్వాత మార్కండేయ స్వామి టెంపుల్లో కూడా భవానీ మాతను పెట్టారనమాట. సో మేము ఫస్ట్ ఇక్కడికి వెళ్దాం అనుకున్నాం, బట్ అప్పుడు పల్లకి సేవ జరుగుతుండే. సో అందుకోసమే ఫస్ట్ అక్కడ పోయి దర్శనం చేసుకుందామని చెప్పేసి అర్బన్ కాలనీలో పెట్టిన అమ్మవారి దగ్గరికి వెళ్ళాము. ఇంకా మేము రిటర్న్ వచ్చే లోపల పల్లకి సేవ కంప్లీట్ చేసుకొని భవానీ మాత మార్కండేయ స్వామి టెంపుల్లోకి వచ్చేసారు. సో అందుకోసమే ఇక్కడ కూడా కొంచెం దర్శించుకుందామని చెప్పేసి వచ్చేసాము. ఇక్కడ ప్రదక్షిణలు జరుగుతుండే అప్పుడు. ఇంకా అలాగే ఉండి అమ్మవారిని మొక్కుకొని ఆ తర్వాత మేము ఇంటికి స్టార్ట్ అయ్యాం మళ్ళీ. ఇదండి దసరా ఫెస్టివల్ని విజయవంతంగా ఈ విధంగా మేము సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు కూడా హ్యాపీగా ఈ దసరాను సెలబ్రేట్ చేసుకున్నారా? సెలబ్రేట్ చేసుకున్నట్లయితే నాకు కామెంట్ బాక్స్లో జై భవానీ అని కామెంట్ చేయండి. Thank you for watching my video. If you like my video, please like, share, comment and subscribe to my YouTube channel Gowthu mini entertainments. Thank you for watching. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Bye friends.